అవిఘ్నమస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఒకడెవడో మనకు తెలియదు, వాడు మన లైవ్లోకి వచ్చాడు. వాడు అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పలేదని వాడు అప్పటి నుంచి మా ఎంట పడుతున్నాడు. సరే, మాకేం భయపడాల్సిన పనేం లేదు. కాకపోతే ఏంటంటే కంటెంట్ ఏమి లేక వేరే వాళ్ళ కంటెంట్ మీద పడి మేము ఎప్పుడు వీడియోలు పెడితే అప్పుడు మా ఫోటోలు పెట్టుకొని వాడికి ఇంకా వేరే బతుకు తెరువు, వాడికి సొంతంగా వాడు టాలెంట్ కంటెంట్ లేదు, ఇంకా లేక వాడి కంటెంటే మా కంటెంట్ పెట్టుకున్నాడు. సరే, పెట్టుకొని మన వల్ల బాగుపడి బతికితే సంతోషమేలే. కానీ ఏంటంటే ఫోటోలు పెట్టుకొని పబ్లిసిటీ చేసినంత మాత్రం ఇక్కడ ఏం కాదు. ఇంకా ఈ ఆన్లైన్ ఎప్పుడైతే యూట్యూబ్లోకి వచ్చామో ఇట్లాంటి వాటన్నిటికి భయపడితే మనం ముందు అడుగు వేయలేం. ఎవరైనా యూట్యూబర్స్ గుర్తుపెట్టుకోండి, సక్సెస్ అయ్యేటప్పుడు మీకు చాలా సమస్యలు వస్తాయి. మిమ్మల్ని చాలామంది అన్పాపులర్ చేయాలని, మిమ్మల్ని కిందకి దొక్కి వాళ్ళు పైకి రావాలని, మిమ్మల్ని ఇది చేయాలని చూస్తూ ఉంటారు. అటు వాటికి మనం భయపడి ఇది చేస్తే వాళ్ళు ఇంకా రెచ్చిపోతుంటారు. కాబట్టి నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. మేము ఏ వీడియో పెట్టినా మా వీడియోలు మా ఫోటోలు పెట్టుకొని వీడియోలు పెట్టుకోవడం ఇది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు, కానీ పబ్లిసిటీ చేస్తున్నారు, చేయండి, ఇబ్బంది ఏం లేదు.
పబ్లిసిటీ ఒకటైతే ఒక ఆడపిల్ల జీవితాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మరీ పెడుతున్నారు కదా, దేవుడు చూసుకుంటాడు, మేమే మనం మాకు అవసరం లేదు.
మీ భగవంతుడే చూసుకుంటాడు. రోజు చూస్తున్న వీడియోలు
ఒక ఫ్యామిలీని మానసికంగా బాధ పెడుతున్నారు, మీరు అదొకటి అర్థం.
క్షోభకు గురి చేస్తున్నారు కదా, అది నీకు ఆనందం అనుకుంటున్నావు కదా, గాలి తెగిన దారం తెగిన పటానం అనుకుంటున్నావు. కానీ ఏదో ఒక రోజు పనిష్మెంట్ అయితే తప్పకుండా ఉంటుంది. అసలు ఒక మనిషి ఒక మనిషికి ద్రోహం చేయాలంటే వాడు మీకు ఏదైనా అపకారం చేసి ఉండాలి. మనమే పోయి వాళ్ళని గదిరించుకొని గీరుకొని వాళ్ళ వీడియోలు పెట్టుకొని వాళ్ళ ఫోటోలు పెట్టుకొని కంటెంట్ మేము ఏది చెప్పినా అది తప్పే, ఏది చెప్పినా అది తప్పే. దాని గురించి ఎన్ని రోజులు పెడతా వీడియో పెట్టు, ఇప్పుడు ఇది కూడా పెట్టు, నేనేం భయం నీకు, ఎందుకంటే నీకు భయం
పెట్టుకో, ఇబ్బంది ఏమి లేదు. ఇప్పుడు వాళ్ళకి మాకు సమస్య ఉన్నప్పుడు మేము చూసుకోవాలా, మీకేంది బాధ, వాళ్ళు రావాలా ప్రాబ్లమ్స్ అని
మాకు రెండు కుటుంబాల సమస్యల మధ్యలో నువ్వు జోక్యం చేసుకొని విడాకులు ఈరంట అని ఒక పక్క వీడియో పెడతావు, ఇస్తామంటే ఇస్తుందంట అని వీడియో పెడతావు, ఏడుస్తారంటే వీడియో పెడతావు, పోలీస్ స్టేషన్లో కేసు పెడతానని భయపడతావు, నటనని వీడియో పెడతావు.
నటన అంటారు.
మీకు నీకు ఇంక కంటెంటే లేదు. ఇక
యూట్యూబ్ పెట్టుకుంది బతకడానికండి, ఎవరిని బాధ పెట్టడానికి కాదు.
మా రోజు మేము ఏదో ఒక వీడియో పెడతాం, మా వీడియో పెట్టుకుని కంటెంట్ పెట్టుకో. జనాలు మటుకు ఎన్ని రోజులు చూస్తారు? కానీ ఒకవేళ పబ్లిసిటీ మాకు కూడా వస్తుందేమో చూద్దాం నీ వల్ల.
ఒకటి వాళ్ళకి మాకు కుదరలేదు, వాళ్ళ పాటికి వాళ్ళు ఉన్నారు, మా పాటికి మేము వదిలేసాము. ఎందుకు వీడియోలు పెడుతున్నామంటే ఇలాంటి మాలాంటి ఆడపిల్ల జోలికి ఇంకెవరు బాధ పెట్టకూడదని, ఇంకా ఆడపిల్ల జీవితం బలి కాకూడదని.
ఇప్పుడు ఏం ఇప్పుడు చెప్పేది నేను, ఇప్పుడు ఇతని వీడియోలు ఎట్లా పెడుతున్నారు, ఇలాగే మమ్మల్ని మా లైవ్లోకి వచ్చి మమ్మల్ని నానా విధాలుగా మానసిక క్షోభకు గురి చేశారు. ఒక మనిషి ఇక ఏ విధంగా బతికేదానికి అవకాశం లేకుండా సమాజంలో చేస్తున్నారు, చేయండి. ఎందుకంటే మేము అన్నిటి సిద్ధపడే ఉన్నాం. ఎందుకంటే నా వయసు 53 సంవత్సరాలు, నా జీవితంలో ఎప్పుడు ఆనందపడింది లేదు. కాకపోతే ఇట్లాంటి వీడియోలు పెట్టడం వల్ల ఏమైందంటే ఇది భయపెట్టడమో ఇంకొకటి చేయడమో కాదు, మానసిక క్షోభకు గురై కుటుంబం పోద్ది. ఒకవేళ పోయినా వాళ్ళ ఆత్మ క్షోభిస్తుంది కదా, అప్పుడైనా మీలాంటి వాళ్ళకి చాలామందికి శిక్షలు పడతాయి. కావాలంటే పెట్టుకోండి, ఇదే కంటెంట్ మీద పెట్టుకోండి.
నువ్వు ఏ రోజు, ఎందుకంటే ప్రతిరోజు మా వీడియోల కోసం వెయిట్ చేస్తున్నావు.
అసలు మీ పేరు ఎత్తలేదు.
చెప్పేది నువ్వు ఫస్ట్ సారి ఫోటో పెట్టినప్పుడు కొంచెం ఆందోళన చెందాం, ఫస్ట్ తర్వాత పెట్టినప్పుడు భయపడ్డాం, మూడోసారి పెట్టినప్పుడు ఆలోచన చేసాం, ఇక నాలుగోసారి పెట్టే అలవాటు అయిపోయింది. ఇంకా రోజు మా గురించి పెట్టుకుని నీకు నాకు మాకు ఎక్కడ ఏ జన్మలో శత్రుత్వం ఉందో, ఏ జన్మలో బంధుత్వం ఉందో, మరి ఇది ఎందుకు జరుగుతుందో అంతా నా మంచిగా నేను అనుకుంటున్నా. చెయ్యి, ఏది చేసినా ఇబ్బంది లేదు. నీ దృష్టి మొత్తం మా కుటుంబం మీద పెట్టావు కాబట్టి డైలీ వీడియోలు పెట్టుకో, లైవ్లు పెట్టుకో, తిట్టుకో. నీకు కొంతమంది పనికిమాలిన ఎదవలు ఉంటారుగా, అదే పెళ్ళాలను వదిలేసిన వాళ్ళు, పిల్లల్ని పుట్టింటికి పంపిన వాళ్ళు, పిల్లల్ని విడాకులు ఇచ్చిన వాళ్ళు, ఆడవాళ్ళ మీద ద్వేషం కలిగిన వాళ్ళు ఉంటారుగా.
భజన భజన చేసేవాళ్ళు
మీరు అందరూ ఒక గ్రూప్గా టీమ్గా తయారై ఒక భజన చేసుకొని ఫ్యామిలీస్ని టార్గెట్ చేయి. ఇప్పుడు సీజన్ మా ఫ్యామిలీ మీద నడుస్తుంది. మొన్నటిదాకా నీ వదిలేసిన భార్య, విడాకులు ఇచ్చిన భార్య మీద నడిచిన సీజను, ఆ తర్వాత ఇంకొక దేవుడితో నడిచింది, కంటెంట్ దొరకలేదు. ఇప్పుడు మా కంటెంట్ దొరికింది కాబట్టి రెగ్యులర్గా పెట్టుకో వీడియో, ఏం బాధ లేదు. ఆ జనాలు నిన్ను ఎంత మాత్రం ఎన్ని రోజులు సపోర్ట్ చేస్తారో చేసిన రోజులు పెట్టుకో. ఏ సినిమా అయినా కొన్ని రోజులు నడిచిద్ది, ఎంత హిట్ అయిన సినిమా అయినా. ఒక కుటుంబాన్ని టార్గెట్ చేసి పెడుతున్నావు కాబట్టి పెట్టుకో. నువ్వు ఎంత రెచ్చగొట్టినా నీ మీద నేనేం కంప్లైంట్ చేయను.
మాకు అవసరం లేదు.
నీ మీద నీ గురి నీ ఫోటోలు నీ వీడియోలు పెట్టి మేము పెట్టుకోవాల్సిన అవసరం మాకు లేదు. నువ్వెవరైనా నీ పేరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. జనాలందరికీ తెలుస్తుంది కాబట్టి.
నువ్వు జనాలకు తెలుసు ఎవరు ఏందనేది, మా సబ్స్క్రైబర్లకు తెలుసు మేమేందనేది.
అన్నీ నేను పాపం పుణ్యం మా వైపు ఉంటే, మా వైపు అన్యాయం ఉంటే మేము ఏం కావాలంటే అది అవుతాం. కావాలని మా ఇంట నువ్వు పడుతున్నావు కాబట్టి ఆ భగవంతుడే, ఆ సర్వేశ్వరుడే చూసుకుంటాడు. ఇంకా ఇంతకు మించి మేమేం చేయలేము. ఇప్పుడు ఇది కూడా తీసుకో, దీన్ని కూడా వీడియో పెట్టుకో, ఓకేనా? బాయ్, thank you నాన్న.
మమ్మల్ని మానసిక క్షోభకు గురి చేస్తున్నారండి.
బాబాయ్ పిన్ని అన్నావు కాబట్టి బాబు, ఆ భగవంతుడి దయ వల్ల నువ్వు మటుకు రాబోయే రోజుల్లో చాలా చాలా హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను.
నిజంగా మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
ఎందుకంటే బాబాయ్ పిన్ని అన్నావు కదా అంటూనే బాగా వాత పెడుతున్నావు కాబట్టి నీకు ఆ భగవంతుడు చల్లగా చూడాలని, నీలాంటి వాళ్ళని ఇంకా మీ పాపం పండేటట్టు చేయాలని, అంటే పండంత పండు రాలదు కదా, అది కోరుకుంటున్నా. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబర్స్ మీరందరూ చూడండి, న్యాయం ఏదో అన్యాయం ఏదో మీకు అర్థమవుతుంది.
వాళ్ళ వీడియోలు చూడండి, మా వీడియోలు చూడండి, ఎవరిది అన్యాయమో ఎవరి న్యాయమో మీరే తీర్పు ఇవ్వండి.
వీడియోలు చూడండి, ఇబ్బంది ఏం లేదు. మా ఎవరిది అన్యాయమో ఏది న్యాయమో చూడండి. ఇలా ప్రతి ఒక్క దానికి మనం ఏది మాట్లాడినా దానికి వీడియో పెట్టి వల్గర్గా మాట్లాడటం, ఎగతాళిగా మాట్లాడటం, దానికి లైవ్లు పెట్టి మళ్ళీ మమ్మల్ని హేళనగా మాట్లాడటం, ఇవన్నీ మీరు చూడండి. చూసి మీకు ఏది రైటో ఏది రాంగో, అంటే రైట్ రాంగ్ అని అంటారు కానీ ఎవరు ఏం చేయలేము.
దానికి కూడా కామెంట్ చేయండి, ప్రతి ఒక్కదానికి కామెంట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు.
కామెంట్ చేయండి.
మేము ప్రతి ఒక్కదాన్ని తీసుకుంటాం.
పాపం పుణ్యం అనేది భగవంతుడే చూడాలి, ఎవరు లెక్కలైనా. మేము పాపాలు చేస్తుంటే దాని దాకా శిక్షలు మేము అనుభవిస్తున్నాం. మా ఎంటబడి మా పాపాన్ని ఒక నెత్తిన పెట్టుకున్నాడు, వాడి కర్మకు వాడే కర్త. Thank you.
ఇంకెంతకన్నా ఏమనుభవిస్తారండి, మేము మాకు ఆరోగ్యం బాగాలేక మేము అనుభవిస్తున్నాము. దాన్ని కూడా క్యాష్ చేసుకుంటున్నారు.
ఇంకా మేము ఎందుకు ఆరోగ్యం బాగలేదన్నా కూడా అది కూడా అబద్ధం అంటున్నారు. ఇవన్నీ నిరూపణ చేసుకోవాల్సిన అవసరం లేదు. పాపం పుణ్యం భగవంతుడికి వదిలేస్తున్నా.
నేను నిన్నంతా ఆలోచన చేశా, షుగర్ బీపీ పెరిగి ఎందుకు ఇలా జరుగుతుందని. అయినా కానీ అవతలోడు మనల్ని వెంటాడేటట్లే వదిలేటట్లేడు. కానీ ఎంతవరకు జరగాలి అంతవరకు మనం గమ్మున చూస్తా ఉన్నా కూడా కాలం అయితే వదిలిపెట్టదు, ఏదో ఒక రోజు శిక్షిస్తుంది. ఆ శిక్ష పడేదాకా వెయిట్ చేయాలి. మనం ఎన్ని రోజులు అతని వల్ల మానసిక క్షోభ అనుభవించాలో అన్ని రోజులు అనుభవించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కడు ఏదో ఒక ప్రశ్న వేస్తాడు, జవాబు చెప్పాల్సిన మన అవసరం లేదు. అతను మా అమ్మాయిని వేసిన ప్రశ్నకి తిరిగి అతను ప్రశ్న వేసినందుకు అతను ఇగో అట్టయింది. నీ గురించి నీకు వేస్తే అంత ఇబ్బంది అయినప్పుడు అవతల వాళ్ళకి అట్నే ఉంటుందిగా. కానీ పెట్టుకో, అంతకు మించి ఏం చేయలేవు. వీడియోలు పెట్టుకోవడం తప్ప నువ్వు మమ్మల్ని ఏం చేయలేవు. ఏది ఏది చేయాలంటే అది చేసుకో, మేము భయపడే పని లేదు.
ఇది కూడా పెట్టుకో, ఇబ్బంది ఏం లేదు.
ఇది కూడా పెట్టుకో. Thank you.